నమస్తే నమస్తే అండి.
ముందుగా కటక మృత్యుంజయ్ గారు,
నమస్తే, నమస్కారం.
ఏదైతే ఫోన్ ట్యాపింగ్లో గతంలో మనం చూసాం, ఏదైతే ఎలక్షన్లకు సంబంధించి ఎలక్షన్ లోపల phone tapping అనేది ఇప్పటి వరకు కూడా వాస్తవానికి తెలంగాణ రాష్ట్రమే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా phone tapping ఎలా ఉంటుంది, ఎవరెవరు మాట్లాడుకున్నారు, ఎవరు వినొచ్చు అనేది కూడా ఎవరికి తెలియదు.
ఇటు వచ్చి పట్టుకో.
కానీ ఎలక్షన్ లోపల ఏదైతే బై ఎలక్షన్ లోపల జరిగినటువంటి సంభాషణలు వినాలి, ఖచ్చితంగా డబ్బులు ఎవరెవరికి ఎక్కడ పంచుతున్నారో అనేది ఒక క్లూ టీమ్ అంటే క్లూ ఇస్తే ఆ నేపథ్యంలోనే డబ్బులను కోట్లాది రూపాయలు అంటే ఇటు బీజేపీ కావచ్చు, అటు కాంగ్రెస్ కావచ్చు, మిగతా వ్యక్తుల దగ్గర కూడా తీసుకున్నట్టుగా అంటే పట్టుబడ్డాయని కూడా తెలుస్తుంది. అంటే phone tapping అంత చేశారు. A1గా మాత్రం ఇటు ఇప్పుడు ఉన్నట్టు Prabhakar Rao A2, A3, A4, A5, A7 వరకు కూడా చాలామంది ఉన్నారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఇది ఒక మనకు తెలియకుండా కూడా ఇది మనకు మన రాష్ట్రంలోనో మన దేశంలో ఈ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఇది చాలా దుర్మార్గంగా వీళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి కార్యక్రమం. కానీ మనం మీకు జ్ఞాపకం ఉండాలి, ఇప్పుడు అమెరికాలో ఒకసారి వాటర్లూ సమ్ పెద్ద ఇటువంటి ఇష్యూ వచ్చి అప్పుడు రాష్ట్రపతి అక్కడ అమెరికా ప్రెసిడెంటే దిగిపోవాల్సి వచ్చింది. దాని పేరు వాటర్ గేటో Waterloo something, it is about 30-40 years back. అట్లా ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చేసారు. ఇప్పుడు వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు, ఏంది ఏం కథ అనేది దాని విషయం లోపల కొంతమంది ఆల్రెడీ ఇప్పటికే చర్చలలో మన పోలీసులు పెట్టినటువంటి కేసులలో వాళ్ళు చెప్పడానికి వచ్చిర్రు. తర్వాత ఇప్పుడు ప్రణీత్ రావు కానీ, రాధాకిషన్ రావు గారు కానీ, భుజంగరావు కానీ వాళ్ళంతా ఆల్రెడీ చెప్పిర్రు. ఎవరెవరు చెప్తే ఎందుకు ఈ పని చేసినాం మేము, ఈ కార్యక్రమం చేయడం వెనుక ఎవరున్నారు, చేయడం అసలు ఇది చేయడము అనేది ఒక విధి విధానము, ఇది ఒక ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా చేస్తున్నాము అని చెప్పి అనుకున్నారు వాళ్ళు తప్ప ఇది మా హక్కు ఇది చేయడము అని అనుకున్నారు. కానీ యాక్చువల్గా ఇది చాలా పొరపాటు, ఇది ఒక పెద్ద దుర్మార్గము, ఇది ఒక నేరము, ఇది చేయకూడదు. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ పరంగా చేయవలసినటువంటి కార్యక్రమం కాదనేటువంటి సోయి లేకుండా ఈ కార్యక్రమాన్ని చేసిండ్రు.
తమ్ముడు?
మరి ముఖ్యంగా ఇందులో కొంతమంది ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి విధేయులైనటువంటి అధికారులను ఏరి ఏరి పెట్టుకొని వాళ్ళు ఏమేం చేసిండ్రు, ఎన్ని దుర్మార్గాలు చేసిండ్రు అనేది అవన్నీ వింటా ఉంటే ఒళ్ళు గగురు పొడిస్తే ఇంత నీచమైనటువంటి కార్యక్రమాలకు వీళ్ళు పాల్పడతారా ఏమి అంటే నిజంగానే ఒక పెద్ద దేశ రక్షణకు వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక ఇష్యూలో మనం గూఢచారులకు సంబంధించినటువంటి సమాచారం, మన దేశ వ్యతిరేకంగా ఉన్నటువంటి సమాచారం ఏదన్నా బయట జరుగుతూ ఉంటే తీసుకోవడమా, లేకపోతే అటువంటి ఏదైనా దేశ ద్రోహానికి సంబంధించినటువంటి కుట్రన, ఇటువంటి వాటి విషయాల లోపల చేసిందంటే దానికి ఒక మీనింగ్ ఉంది, ఒక అర్థం ఉన్నది. కానీ అసలు మొత్తం ఇక్కడ కూర్చుండి వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు, ఏ ఎలక్షన్లో ఎవడెవడు మాట్లాడుకున్నాడు, ఏమేం మాట్లాడిండు, ఎవడు పైసలు పంచిండు, ఎవరి కార్ల రూపాయలు పోతున్నాయి, ఎవరు ఎట్లా చేస్తున్నా అంటే ఇదంతా ఒక పెద్ద డిపార్ట్మెంట్ పెట్టుకొని మొత్తం వీళ్ళందరినీ కూడా ఆశ్చర్యం ఏమనిపిస్తుంది అంటే ఒక సిరిసిల్లలో పనిచేసే ఆఫీసర్ కూడా ఆయన పేరు మన ఆయన వీళ్ళందరూ ఇలా జమ అయి ఒక పెద్ద ఒక టీం తయారైపోయి ఇది ఒక పెద్ద దొంగల ముఠ తయారైపోయి దీన్ని ఓన్లీ ఇది డిబేట్ దీన్ని ఈ phone tapping అనేటువంటి కార్యక్రమానికి పాల్పడ్డారు. ఆ తర్వాత అంతటితో ఆగిన వాళ్ళు గవర్నమెంట్ పోయింది. గవర్నమెంట్ పోయిన తర్వాత వీటన్నింటిని జమ చేసిండ్రు, వీటిని సదిరిండ్రు. సదిరి తీసుకుపోయి వీటిని తీసుకుపోయి ఎక్కడో హుసేన్ సాగర్లో కొన్ని, మూసీ నదిలో కొన్ని, ఎక్కడెక్కడో పారబోసి వచ్చిండ్రు. ఇవన్నీ ఎట్లా చేసిందంటే మొదలు చేయడమే చాలా తప్పు, చేసిన తర్వాత వాటిని తుడుచుకోవడానికి చేసినటువంటి తప్పులు అనేకం. ఇంకా పారిపోయి దేశం కానీ దేశంలోనే ఉండి మేము దేశానికి రామని చెప్పి అంటే ఎంత ధైర్యము, ఎంత దమ్ము, అసలు ఎవ్వనెవ్వని మీద ఇవాళ మీరు కుట్ర చేసింది అనేది. ఈ కుట్ర వెనుక నేనేమంటున్నా అంటే పాపం వీళ్ళు అధికారులు ఎవరు చెప్తే ఆ కాలంలో వాళ్ళు ఏదో నైజాం ప్రభుత్వంలో లేకపోతే ఇంకా ఏదో వెనకటి కాలంలో ఉన్నాం, ఇది కేసీఆర్ ముఖ్యమంత్రి కాదు, కేసీఆర్ ఈ తెలంగాణ రాష్ట్రానికి రాదు, ఇంకో 50 ఏళ్ళైనా వాళ్ళే ఉంటారు, రిటైర్ కూడా మేమే ఉంటాం అనేటువంటి ఒక అహంకారం, ఒక ధీమా, దాంతో పూరితంగా చేసినటువంటి ఒక థర్డ్ క్లాస్ కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం చేసినటువంటి వాళ్ళు ఎవడైనా కూడా ఎంతటి వాళ్ళైనా కూడా శిక్షించాలని ప్రభుత్వము మరి ఒక చాలా స్థిరమైనటువంటి నిర్ణయంతో పనిచేస్తా ఉన్నది. అందుకే ఇవాళ అందరినీ కూడా పట్టుకున్నారు, చేసిండ్రు. ఇప్పుడు దీని వెనుక ఇప్పుడు ఒక స్టేజ్, ఒక కొలిక్కి వచ్చింది. ఒక కొలిక్కి వచ్చి ఇప్పుడు అధికారుల స్థాయి దాకా ఉండి, అధికారుల దాకా నిన్నటి దాకా అక్కడ ఉండి అతను 90 కండిషన్లు పెట్టి నాకు ఆరోగ్యం మంచి లేదు, నాకు అల్సర్ అయింది, లేకపోతే నాకు క్యాన్సర్ అయిందని చెప్పి డ్రామాలు చేసినటువంటి ప్రభాకర్ రావు అనేట ఆయన అల్టిమేట్ గా ఇప్పుడు భారతదేశంలోకి వచ్చి పడ్డాడు. ఇప్పుడు ఆయన చిక్కిండు. ఎన్ని రోజుల నుంచి అడిగినా కూడా ఏం చెప్తలేడు అంటే చెప్పింది ఒకటే, నేను ఎవరు చెప్తే చేసినా అని మాత్రం చెప్పిండు ఆయన. ఎవరు చెప్తే చేయవలసి వచ్చింది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పిండు. కాబట్టి వాళ్ళు ఎవరు ఆ చెప్పిన వాళ్ళు తోపంటి వేటోళ్ళు కాదు కదా. ఆ చెప్పిన వాళ్ళు ప్రభుత్వం లోపల భాగస్వామ్యం వహించినటువంటి వాళ్ళు, ప్రభుత్వం లోపల బాధ్యత వహించినటువంటి మంత్రులు, పెద్ద మనుషులు చెప్పిర్రు. కేటీఆర్ చెప్పిండు, ఇంకా దాని తర్వాత ఇంకెవరెవరు చెప్పిండ్రు. ఇందులో ఒక కేటీఆర్ అనేటువంటి ప్రధానమైనటువంటి పాత్ర, ఆ తర్వాత కేసీఆర్ చెప్పిండా, ఇంకొకటి చెప్పిండా, ఏంది అనేది ఇవన్నీ కూడా బయట పడతా ఉన్నాయి, ఎంక్వైరీ అవుతా ఉంటాయి. అది వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు ఒక స్థాయి దాకా వీళ్ళని పట్టుకొస్తే వీళ్ళు వింటున్నారా? హలో,
వినబడుతుంది, చెప్పండి.
వినబడుతుంది. ఒక స్థాయి దాకా వీళ్ళని ఇప్పుడు తీసుకున్నారు. ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక దీని తర్వాత ఇక దీనికి ఇంత పైన మీకెవరు చెప్పిండ్రు అనేది ఇప్పుడు బయటపడుతుంది. ఇప్పుడు వాళ్ళకి ఎవరెవరు చెప్పిండ్రు అనేది ప్రభుత్వం దగ్గర అంచనాలున్నాయి, లెక్కలున్నాయి, పోలీసుల దగ్గర కూడా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఎవరు చెప్తే ఈ పని చేసిండ్రు. ఎంత దుర్మార్గం అంటే రాజమౌళి గారు, అసలు హైకోర్టు జడ్జిల ఫ్యామిలీస్ కు సంబంధించిన రిపోర్ట్ కూడా వాళ్ళు తీసుకున్నారు.
యా
కొంతమంది హైకోర్టు జడ్జెస్ ఎవరెవరు ఏమేం మాట్లాడుతున్నారు అనేటువంటి రికార్డు కూడా తీసినారట. మరి ఇప్పుడు అవన్నీ కూడా రేపు బయటకు వచ్చిన తర్వాత అసలు వీళ్ళు ఎంతటి నీతిబాహ్యమైనటువంటి పని చేసిండ్రు. సినిమా యాక్టర్ల గురించి, సినిమా యాక్టర్ ఎవరితో ఎట్టిపోతుంది, ఏమేం చేస్తుంది, ఇది ఎవరి ఇంటికి, ఇది రాత్రి ఎక్కడున్నది, పొద్దున ఎక్కడున్నది అంటే ఇవి కూడా తీసిండ్రు. అంటే ఇది అసలు సినిమా యాక్టర్ల గురించిన తీయవలసినటువంటి థర్డ్ క్లాస్ సంస్కృతి ఇలా ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు చేసిండ్రు? ఇదంతా కూడా అప్పుడప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం పోయిన తర్వాత ఇవన్నీ వింటా ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. వీళ్ళకు ఉన్నటువంటి కోరికలేంది, ఈ అసహజమైనటువంటి కోరికలు తీర్చుకోవడానికి కావలసినటువంటి యంత్రాంగము, ఆ యంత్రాంగాన్ని వాడుకునేటువంటి విధానము, ఇదంతా ఎంత దిక్కుమాలిన వ్యవహారం చేసిండ్రు. తప్పకుండా దీన్ని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ప్రతి వాడు కూడా ఇలా ఎవడెవడైతే ఇన్వాల్వ్ అయ్యిండో వాళ్ళందరినీ తీసుకురావాలి. వాళ్ళు ఒక్కొక్కడైతే టీవీ స్టూడియోలు పెట్టి టీవీ స్టూడియోలలో వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో మనలో ఏదో పెట్టుకొని అసలు మొత్తం దాని కొరకే పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇలా ఉన్నారు కదా, ఆయన పట్టుకొచ్చిండ్రు. ఇప్పుడు I news కి సంబంధించినటువంటి అధినేత అని చెప్పారు. అంటే వాళ్ళ స్టూడియోలు దీని కొరకే వాడినారు. అంటే కొన్ని స్టూడియోలు ఏదో ప్రభుత్వ కార్యాలయాలుగా వాడుకున్నారు దీన్ని. కాబట్టి దీన్ని మామూలుగా చూడవలసిన అవసరం లేదు. ఏదో మనకు వచ్చిన నష్టం ఏంది పోయింది ఏందని కాదు. సినిమా యాక్టర్ల అసలు వాళ్ళు వాళ్ళ యొక్క చీకటి బతుకులు కావచ్చు, లేకపోతే రాత్రి జీవితాలు కావచ్చు, ఇటువంటివి కూడా వీళ్ళు ఇలా తీసిందంటే వీళ్ళు ఎంత దిక్కుమాలిన వాళ్ళు. అసలు రాజకీయ నాయకులు మాత్రమే అనడానికి వీల్లేదు. వీళ్ళు రాజకీయ నాయకులు మాత్రమే కాకుండా వీళ్ళు చాలా దుర్మార్గులు, దుష్టులు, వీళ్ళు అసలు చాలా సంస్కృతి హీనులు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
ఎస్ మృత్యుంజయ గారు, చిన్న బ్రేక్ తీసుకొని బ్రేక్ తర్వాత చర్చను మళ్ళీ కంటిన్యూ చేద్దాం. చిన్న బ్రేక్.